నమస్తే, నేను మీ సతీష్. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో ఏదైతే గనక హిడెన్ కెమెరాల ఉదంతం అనేటువంటిది ప్రస్తుతం రాష్ట్రంలో కూడా కలకలం రేపుతా ఉంది. మరి ఏదైతే విద్యార్థినులు వాళ్ళ ఏదైతే హాస్టల్కి సంబంధించినటువంటి గదుల్లో, అలాగే ప్రైవేట్ ప్లేసుల్లో వాళ్ళకి సంబంధించినటువంటి వీడియోలు తీయడం ఈ hidden camera ద్వారా, ఇది దానిపైన విద్యార్థులు కూడా తీవ్రమైనటువంటి ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. అయితే కూటమి ప్రభుత్వం ఇప్పటికే ఈ అంశాన్ని కూడా సీరియస్గా పరిగణించి ఉదయాన్నే చంద్రబాబు ఆదేశాలతో మంత్రి కొల్లు రవీంద్ర కూడా అక్కడికి వెళ్ళడం, మరి ఏదైతే ఆందోళన చేస్తున్నటువంటి విద్యార్థులకి నచ్చజెప్పి వాళ్ళ ఆందోళనని కూడా విరమింపజేసినటువంటి పరిస్థితి. అయితే ఈ అంశాన్ని కూడా రాజకీయం చేస్తూ వైసీపీ మాత్రం నానా యాగి చేస్తున్నటువంటి పరిణామాలు రాష్ట్రంలో తీవ్ర ఆందోళనకరమైనటువంటి పరిస్థితులకైతే దారితీస్తున్నాయి. మరి ఇలాంటి సున్నితమైనటువంటి అంశాలని కూడా రాజకీయం చేయడాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్లో జరిగినటువంటి చోటు చేసుకున్న ఉదంతం మాత్రం చాలా అభ్యంతరకరమైనటువంటిది. అలాంటి దానిపైన ప్రభుత్వం కూడా చాలా సీరియస్గానే ఏదైతే కనుక దానిపైన కూడా రెస్పాండ్ అయినటువంటి పరిస్థితి. కానీ దాన్ని కూడా రాజకీయం చేస్తూ ఈ రోజున దాన్ని కూడా కూటమిలో కీలకమైనటువంటి భాగస్వామి అయిన తెలుగుదేశం పార్టీకి, ఆ పార్టీ నేతలకు ఆపాదిస్తూ వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారాల్ని, దానిపైన చర్చా వేదికలు పెట్టడం, దానిపైన ప్రచారాలు చేయడం ఎలా చూడాలి?
ఇక్కడ రాజకీయాలకు అతీతంగా దాన్ని చూడాలి. ఎందుకంటే ఇవాళ వాళ్ళు చదువుకునే బిడ్డలు, విద్యార్థులు. ఇప్పుడు అందులో ఇప్పుడు ఆ ఫోర్త్ ఇయర్ స్టూడెంట్ ఎవరైతే ఇప్పుడు ఈ ఆరోపణలు ఎదుర్కొంటున్నాడో, ఈ కెమెరాలు పెట్టాడని అన్న నేపథ్యంలో అతను జనసేన అని, లేకపోతే అతను టీడీపీ అని, కొంతమంది ఏమంటున్నారు, అతను అసలు రామానాయుడిని ట్రోల్ చేస్తూ రామానాయుడు పైన వ్యంగ్యంగా అతను వీడియోలు ఉన్నాయి అంటే అతను టీడీపీ వాడు ఎలా అవుతాడు, అతను వైసీపీ వాడేనేమో. అంటే ఏ పార్టీ అనేది ఇక్కడ అప్రస్తుతం. ఇక్కడ ఇష్యూ ఏంటి అసలు, దీని వెనక ఒక రాజకీయ నాయకుడు కూతురు ఉందంటున్నారు. ఆ విద్యార్థి, ఆ ఫోర్త్ ఇయర్ ఆడు విజయ్, మరో రాజకీయ నాయకుడు కుమార్తె కలిసి ఇవి అరేంజ్ చేసినట్లుగా, తన కూతురు పేరు కనుక తీసుకొస్తే డ్రగ్స్ పెడతా కాలేజీలో, నిన్ను జైలుకు పంపిస్తా అని ప్రిన్సిపాల్ని బెదిరిస్తున్నాడని. ఎవరు ఆ రాజకీయ నాయకుడు? ఇప్పుడు ఇది గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ ఇష్యూ కాదు, ఇది ఆడబిడ్డల భద్రతకు సంబంధించిన అంశం. ఇప్పుడు స్కూల్కి ఆడబిడ్డలను పంపుతారా? స్కూల్ కాలేజీకి ఆడబిడ్డలను పంపాలంటే తల్లిదండ్రులు భయపడే పరిస్థితి అన్నమాట. 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో భయం గుప్పెట్లో ఆంధ్రప్రదేశ్ బితుకు బితుకుమంటూ గడిపారు. భయం భయం భయం. ఏంటి, అడుగు ముందుకేయాలంటే భయం, ఇంట్లో నుంచి బయటకు రావాలంటే భయం, ఇల్లు కబ్జా చేస్తారని భయం, భూములు కబ్జా, ధన మాన ప్రాణాలకు రక్షణ లేని ఆ పరిపాలన. ఇప్పుడు చివరికి విద్యార్థుల్లో ఈ పెడధోరణ. కాలేజీ విద్యార్థులు అతను ల్యాప్టాపు, కెమెరాలు బిగించటం, ఆ కుర్రాడు అంటే జగన్మోహన్ రెడ్డి భావి భారత నేరస్తులను తయారు చేస్తున్నాడా? భావి భారత పౌరులుగా రూపొందాల్సినటువంటి విద్యాలయాలని భావి భారత నేరస్తుల తయారీగా మార్చాడా? వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇవాళ భావి భారత నేరస్తుల కార్ఖానానా? భావి భారత నేరస్తుల్ని తయారీదారు జగన్మోహన్ రెడ్డి. డ్రగ్స్, గంజాయి, అరే ఏరులై బారిచ్చారు మద్యం, చీప్ లిక్కర్, నాసిరకం మద్యం. ఎక్కడ డ్రగ్స్ పట్టుబడ్డా నీకు మూలాలు ఆంధ్రప్రదేశ్. కంటైనర్ అని ఏదో జర్మనీ అటు బ్రెజిల్ నుంచి వచ్చిందని విశాఖలో కంటైనర్, డ్రగ్స్, 25,000 కోట్ల విలువైన డ్రగ్స్. దేశంలో ఎక్కడ డ్రగ్స్ పట్టుబడ్డా ఏపీ దగ్గరకు వస్తున్నాయి. అక్కడెక్కడో గుజరాత్ తీరంలో పట్టుబడితే విజయవాడకు వచ్చింది. అది కాస్త తీగ లాగితే డొంక కదలటంలా ఆంధ్రప్రదేశ్ కదులుతోంది. గంజాయి మీ ఏరియా ఉత్తరాంధ్ర విశాఖ ఏజెన్సీలో 25,000 ఎకరాల్లో అమాయక గిరిజనుల్ని ఎదురు పెట్టుబడి ₹1,00,000 వాళ్ళకి ఇచ్చి 10 లక్షల లాభం వస్తుందని ప్రలోభపరిచి ఏడాదికి 25,000 కోట్ల విలువైన గంజాయి పండిస్తున్నారంట. అరే సీఎం, మాజీ సీఎం తాడేపల్లి ప్యాలెస్ ఇంటి పక్కనే గంజాయి అమ్ముతున్నారని, మాజీ సీఎం ఇంటి పక్కనే గ్యాంగ్ రేపులా, కర్నూలులో గ్యాంగ్ రేపు, నెల్లూరులో గ్యాంగ్ రేపు, విశాఖలో గ్యాంగ్ రేపు, పల్నాడులో గ్యాంగ్ రేపు, సామూహిక అత్యాచారాలు. తెలుగుదేశం మొన్న ప్రభుత్వం చంద్రబాబు గవర్నమెంట్లో వేసిన లా అండ్ ఆర్డర్ వైట్ పేపర్ను చూసావు. 80,000 మంది మహిళల బాధితులు, 2,100 మందిని మహిళల్ని చంపేశారు. హత్యలు, రేపులు, 1,200 రేపులు అంటే సంవత్సరానికి ఎన్సీఆర్బి లెక్కలు. 1,200 రేపులు అంటే నెలకి 100, నెలకి 100 అంటే రోజుకు 3, 4, ప్రతి 8 గంటలకు ఒక రేపు అన్నమాట. గ్యాంగ్ రేపులు. ఈ చెప్పిన ఈ 1200 సంవత్సరం రేపుల్లో సగం చిన్నపిల్లలు, 18 ఏళ్లలోపు బిడ్డలు. ఆటవిక రాజంది. అందుకే ఇది రాష్ట్రమా రావణ కాష్టమా అని ఒక ఆందోళన చేశారు వీళ్ళెవరు, ప్రతిపక్షాలు, తెలుగుదేశం, జనసేన, బీజేపీని గుర్తుండే ఉంటుంది. రావణ కాష్టంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రోజుకొకటి బయటపడుతున్నాయి. అరే ఏ రోజు ఏది బయటకు వస్తుందని భయం వేస్తుంది. ఒకరోజు ఎండోమెంట్ శాంతి ఇష్యూ, ఇంకో రోజు ఆ దివ్వెల మాధురి ఇష్యూ, ఇంకొక రోజు ఈ ముంబై హీరోయిన్ విషయం. అరే వీళ్ళ చట్టసభల ప్రతినిధులు, రాజ్యసభలో ఒక రోగ్, లోక్సభలో ఇంకొక రోగ్, కౌన్సిల్లో ఇద్దరు రోగులు బయటపడ్డారు.
అసెంబ్లీలో నలుగురు రోగ్స్. అసలు ఒక రోగ్ ఒక మాజీ ఎమ్మెల్యే జైలుకి వెళ్ళాడు, పోక్సో కేసు అది. మహిళని 3 ఏళ్ళు లైంగిక వేధింపులకు గురి చేస్తే ఒక వీడియో బయటకు వచ్చింది. ఈ వీడియోలేంటి సతీష్? ఆ న్యూడ్ వీడియోలేంటి? వాడెవడో కుక్కలోడు, ఎవడాడు? ఆ కుక్కల విద్యాసాగర్ మీ క్యాండిడేట్ కాదా?
కుక్కల విద్యాసాగర్.
నీ అభ్యర్థిగా అతను నిలబెట్టావా లేదా? పెనమలూరులో 2014లో జగన్మోహన్ రెడ్డి క్యాండిడేట్. జగన్మోహన్ రెడ్డి అతని తరపున ప్రచారం చేశాడు, మంచోడు సౌమ్యుడు అని అతను కూడా చెప్పే ఉంటాడు కదా ఈ న్యూడ్ వీడియో. అరే అనంతబాబు అతను ఒక న్యూడు వీడియో, మంచోడు సౌమ్యుడు. ఇప్పుడు నీ స్నేహితులు 10 మంది పేర్లు చెప్పు సతీష్, నువ్వు ఎలాంటి అడుగో చెప్తా అంటే అనంతబాబు, సాయిరెడ్డి, మాధవ్, సుధాకర్, అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాస్, ద్వారంపూడి, ఇప్పుడు ఈ కుక్కల విద్యాసాగర్, వీళ్ళందరూ ఫ్రెండ్స్గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఎలా అంటాడు? ఒక్క ఈ ముంబై హీరోయిన్ ఉదంతంతో ఇది బయటకు వచ్చింది. జస్టిస్ ఫర్ జత్వానీ అని అందరూ రోడ్ల మీదకి వస్తున్నారు. ఇప్పుడు ఇది జత్వానీ, బయటకు రాని జత్వానీలు ఎంతమంది? ఇప్పుడు నిన్నటిదాకా చంద్రబాబుకి కిటకిట తెలుగుదేశం కార్యాలయం, జనసేన కార్యాలయం, బీజేపీ కార్యాలయం బాధితులే బాధితులు, ఫిర్యాదులే ఫిర్యాదులు, లక్షల మంది వచ్చి ఫిర్యాదులు ఇస్తున్నారు. మా భూమి పెద్దిరెడ్డి ఎత్తాడండి, మా భూమి సజ్జలు ఆక్రమించాడండి, మా భూమి సాయిరెడ్డి కబ్జా చేశాడండి, ఇట్లా లక్షల్లో ఫిర్యాదులు వస్తున్నాయి. భూబకాసురుల బాధితులు. ఇక రేపు నుంచి కీచకాసురుల బాధితుల కీచక పార్టీగా మారిన పరిస్థితుల్లో ఇప్పుడు ఈ జత్వానీ కేసు నుంచి కూడా ఇక ఆడబిడ్డలంతా మమ్మల్ని వాడు వేధించాడు, మమ్మల్ని వీడు టీజ్ చేశాడు, హెరాజ్ చేశాడని ఇక వాళ్ళు కూడా ఫిర్యాదులు వెల్లువెత్తుతాయి. నేను అంటోంది, ఒక నేరస్తుడు పాలకుడైతే నేరగాళ్ళు ఎంత రెచ్చిపోతారో. క్రిమినల్స్ హెవెన్గా చేశాడు, నేరగాళ్ల స్వర్గంగా ఆంధ్రప్రదేశ్ మారిందన్నమాట. ఇప్పుడు ఇది స్కూల్స్కి వ్యాపించింది, కాలేజీలకు వ్యాపించింది. ఇప్పుడు ఆ గుడ్లవల్లేరు కాలేజీ ఉదంతమే నీకు ఉదాహరణ. అంటే పిల్లలకి తల్లిదండ్రులకి మధ్య గ్యాప్, తన కొడుకు ఏం చేస్తున్నాడో ఆ తల్లిదండ్రులు పట్టించుకోకపోవటం, ఉపాధ్యాయులకి స్టూడెంట్స్కి మధ్య అంతరం. నీకు మోరల్ క్లాసెస్ లేకుండా పోయాయి. గతంలో నీవు చదువుకునేటప్పుడు షెడ్యూల్లో ఒక టైం టేబుల్ ఉంటుంది, ప్రతిరోజు ఆఖరి అవర్ మోరల్ క్లాస్ అని పెడతారు. ఒక రోజు మోరల్ క్లాస్ పెడితే ఇంకో రోజు లాస్ట్ అవర్ స్పోర్ట్స్కి వదులుతారు.
అసలు ఎక్కడుంది మొరాలిటీ? మొరాలిటీ లేని వాళ్ళంతా పాలకులు అయితే ఇక నువ్వు పిల్లల్లో మొరాలిటీ లేకపోతే ప్రజల్లో మొరాలిటీ మనం ఏం చూస్తాం?
రైట్, ఇది చూస్తున్నాం కదా, జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనకు ప్రతిఫలంగా ఈ రోజున రాష్ట్రంలో నేరగాళ్ల సంఖ్య పెరిగిపోతా ఉంది. ఆ నేరాలు కూడా ఈ రోజున సమాజంలో ప్రధానంగా చూస్తే పాఠశాలలు, కళాశాలల స్థాయికి కూడా చేరుకుంది. ఇదంతా కూడా రాష్ట్రానికి అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితులుగా కూడా పరిణమించేటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉన్నాయి. దీనిపైన ప్రభుత్వాలు కూడా వెంటనే తగిన చర్యలు తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత కూడా ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉందన్నటువంటి భావాన్ని సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే.